Sullurpeta పోలీసులు స్మార్ట్ లాక్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని దేవాలయాల సిబ్బంది, బంగారం దుకాణాల యజమానులతో CM Muralikrishna smart lock demo ప్రదర్శించారు. ఆస్తులను సురక్షితంగా నిల్వ చేసేందుకు స్మార్ట్ లాక్ ఉపయోగకరమని వివరించారు. కొనుగోలు ఆసక్తి ఉన్నవారు 9246996161 నంబర్ను సంప్రదించవచ్చని సూచించారు.
అంటే ఇదే విధంగా ఇది అరుస్తూ ఉంటుంది. సో ఇది దీనివల్ల ఉపయోగం. తక్కువ బడ్జెట్లో 400 రూపాయల్లో ఒక మంచి పరికరం అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఫేస్ ఐడెంటిఫికేషన్ అయింది. నాకు అందరూ గుర్తుపట్టలేకపోవచ్చు. ఇక్కడ లోకల్గా మీటింగ్ ఒకటి పెడదాం అనుకున్నాం. ఆ లొకేషన్స్ ఈలోపు వర్షాలు వచ్చి ఆగినాయి. ఈరోజు Sullurpeta పట్టణంలో అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించిన వారిని, అదేవిధంగా బంగారు షాపుల వాళ్ళని పిలిచి పోలీస్ స్టేషన్లో ఒక డెమో ఇవ్వడం జరిగింది. ఒక స్మార్ట్ లాక్ ఒకటి వచ్చింది. ఇది ఒక 400 రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఇది దీన్ని కనుక లాక్ కనుక వేసిన తర్వాత దాన్ని ఎవరన్నా టచ్ చేసి దాన్ని బ్రేక్ చేయాలని కనుక ట్రై చేస్తే ఒక 10 సెకండ్ల పాటు కంటిన్యూగా అలారం వస్తుంది. అదేవిధంగా మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ ఆ విధంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు అలర్ట్ అవుతారు. లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీలో భాగంగా తక్కువ కాస్ట్ అంటే 400 రూపీస్తో మనం ఎంతో కొంత మన యొక్క హౌస్ని కానీ, షాప్ని కానీ, దేవాలయాన్ని కానీ కాపాడుకోవచ్చు. అందరి యొక్క దృష్టి అటు కేంద్రీకృతం అవుతుంది కాబట్టి దొంగతనం చేయాలనుకునే వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి దీనికి సంబంధించి ఒక అవగాహన సదస్సు పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బంగారు షాపుల వాళ్ళకు కూడా కెమెరాస్ కొంచెం పెట్టుకోవడం వల్ల కూడా ఈ ఎవరైనా నేరస్తులు యొక్క కదలిక కూడా తెలుస్తుందని చెప్పి కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ పోలీస్ శాఖ, మన యొక్క తిరుపతి పోలీస్ శాఖ వారి ఎస్పీ గారి ఆదేశాల మేరకు పట్టణంలో దాదాపు అన్ని షాపులు, అదేవిధంగా అపార్ట్మెంట్స్, కళ్యాణ మండపాలు, సినిమా హాల్స్ ఇట్లా అన్నిటి దగ్గర కూడా కెమెరాస్ ఏర్పాటు చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అందరూ సహకరించి ఈ విధంగా కెమెరాలు పెట్టుకోవడం వల్ల మన పట్టణంలో దొంగతనాలు జరగకుండా ప్రశాంత వాతావరణం ఏర్పడుతుందని తెలియజేసుకుంటూ ఇది అన్ని కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క స్మార్ట్ లాక్ నెంబరు 9246996161, 9246996161. కెమెరా ఈ యొక్క స్మార్ట్ లాక్ తిరుపతిలో కుమార్ అనే షాపులో దొరుకుతుంది ఇది. కాబట్టి ఇక్కడ అదేవిధంగా కొన్ని సెక్యూరిటీ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. తక్కువ తక్కువ ఇంటి యజమానులు కూడా ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటివి కొనుక్కోవచ్చు. కాబట్టి 400 రూపాయలు తక్కువ కాస్టే కాబట్టి దయచేసి అందరూ దేవాలయాల వాళ్ళు ఇవన్నీ కూడా ఇది ఈ యొక్క లాక్స్ని వాడగలరని ఆశిస్తున్నాను. మా తిరుపతి జిల్లా ఎస్పీ గారు సుబ్బరాయుడు సార్ యొక్క ఆదేశాల మేరకు ఈ స్మార్ట్ లాక్ యొక్క అవగాహన తరగతులు కూడా నిర్వహిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ సెక్యూరిటీని పొందగలరని కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.